దేశంలో ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత, ఆయా క్షేత్ర సందర్శన వల్ల ఒక ప్రత్యేకమైన ప్రయోజనం ఉంటుంది. ఇటువంటి కోవకు చెందినది తెలంగాణలోని ఒక ప్రముఖ దేవాలయము శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. ఖమ్మం జిల్లా ప్రధాన కేంద్రం ఖమ్మం పట్టణ నడిబొడ్డున ఒక ఎత్తైన గుట్టపై ఉన్న ఆలయము. ఇది తెలంగాణలోని ప్రముఖ ఆలయాల్లో ఒకటి. ప్రహ్లాదుని రక్షించేందుకు నరసింహస్వామి వారు ఒక స్తంభం నుంచి బయటికి వచ్చారనేది కథనము. ఈ దేవాలయం సందర్శనం వల్ల సంతానం లేని వారి ఇంట గంపెడు సంతానం కలుగుతుందని చెప్తారు. తమ కోరిక నెరవేరడం కోసము ఇక్కడ ఉన్న రాతి స్తంభానికి దారంతో తమను తాము కొద్దిసేపు కట్టేసుకొని మొక్కు చెల్లించుకుంటారు. ఈ ఆలయంలోని విగ్రహం నుంచి ధ్వజస్తంభం వరకు ప్రతి ఒక్కటి ప్రత్యేకమే. ఇప్పుడిప్పుడే ఈ పుణ్యక్షేత్రం ప్రాచుర్యం పొందడానికి స్థానిక ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చెబుతు చేపడుతుంది. ఈ ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాము. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తుల్లో ఒకరైన విష్ణువు లోకపాలకుడు. సాధు పరిరక్షణ, దుష్ట శిక్షణ కొరకు ఆయన ప్రతి యుగంలో ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు. అలాంటి అవతారాల్లో ఇరవై ఒక ముఖ్య అవతారాలు ఉన్నాయి. వాటిని ఏక వి వింశతి అవతారాలు అంటారు. ఈ ఇరవై ఒకటిలో అతి ముఖ్యమైనది పది అవతారాలు దశావతారాలు అని పేర్కొంటారు. నాలుగో అవతారమే ఇక ఈ పది అవతారాలలో నాలుగో అవతారమే నరసింహ అవతారము. మహాలక్ష్మిని సంబోధించి శ్రీపదాన్ని చేర్చి శ్రీ నరసింహుడిగా ఈ అవతారమూర్తిని భక్తులు స్మరిస్తారు. శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడనే రాక్షసుని సంహరించి ఆయన కుమారుడైన ప్రహ్లాదుని రక్ష రక్షించిన విషయం తెలిసిందే. ఆ రోజు స్తంభం నుంచి ఉద్భవించిన స్వామి ఈ కొండపైన ఉన్న గుహలో వెలిశాడని చెప్తారు. అందుచేతనే కొండ కొండకు స్తంభాద్రి అనే పేరు వచ్చిందని చెప్తారు. అంతేకాకుండా ఈ కొండ మొత్తం ఒక స్తంభం ఆకారంలో ఉండడం వల్ల ఈ ప ఈ పట్టణానికి స్తంభాద్రి అనే పేరు వచ్చిందని చెప్తారు. మరోవైపు ఈ పట్టణాన్ని మొదట్లో కంభం మెట్టు అని పేరు ఉండేది. ఇది కాలక్రమంలో ఖమ్మంగా వాడుకలోకి వచ్చిందని చెప్తారు. ఈ ఆలయం అనేక ప్రత్యేకతలకు నిలయము. ఆదికవి హరిభట్టు తన వరాహ పురాణంలో పేర్కొన్నారు. ప పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో ఖమ్మం ప్రత్యేక జిల్లాగా అవతరించిన తర్వాత ఖమ్మం మెట్టును ఖమ్మంగాను, అదేవిధంగా అప్పటి వరకు వరంగల్ జిల్లాలో భాగంగా మాత్రమే ఉన్న ఖమ్మం జిల్లాను ఒక ప్రత్యేక జిల్లాగాను గెజిట్ ద్వారా మార్చారు. ఇక జిల్లా పేరుకు ప్రధాన కారణం ఈ ఆలయం కావడం మరింత ప్రత్యేకత. స్థల పురాణం. పూర్వం మౌద్గల మహర్షి స్తంభాద్రి ప్రాంతంలో శ్రీహరి గురించి తపస్సు చేయగా శ్రీహరి లక్ష్మీ సమేతగా నరసింహుడిగా ప్రత్యక్షమయ్యాడు. శ్రీహరి ముని కోరి కోరిక మేరకే ఇక్కడ భక్తుల దర్శనార్థం ఒక గుహలో కొలువు తీరాడని స్థల పురాణము. ఖమ్మం కోట నిర్మాణ సమయంలో కాకతీయ చక్రవర్తి స్వామివారికి ఆలయం నిర్మించాడని చరిత్ర వలన తెలుస్తుంది. సాధారణంగా తూర్పు లేదా ఉత్తర దిశలకు దేవాలయ ప్రధాన ద్వారాలు ఉంటాయి. అయితే ఇక్కడ నరసింహస్వామి గర్భగుడి దక్షిణాభిముఖంగా ఉంటుంది. ఇలా దక్షిణాభిముఖంగా ఉన్న దేవాలయాలు చాలా అరుదుగా చూస్తాము. ఎత్తైన కొండపై వెలిసిన నరసింహమూర్తి స్వయంగా స్వయంభుడని పేర్కొంటారు. అసలు ఏ రాయి ఏ రకానికి చెందిందన్న విషయాన్ని ఇప్పటి వరకు ఎవరు చే కనుగొనలేకపోయారు. అయితే అది భూమి నుండి స్వయంగా పైకి వచ్చిందని, ఇది జరిగిన కొన్ని లక్షల సంవత్సరాలు అయ్యిందని మాత్రం చెప్తారు. ఆలయంలోని శిల్పశైలి కాకతీయుల శిల్పకళను కొద్దిగా పోలి ఉన్నప్పటికీ అంతకంటే చాలా పురాతనమైనదిగా కార్బన్ డేటింగ్ ద్వారా కనుగొనబడింది. సాధారణంగా ఏ దేవాలయంలోనైనా గర్భగుడికి ముందు ధ్వజస్తంభం చాలా ఎత్తుగా ఉంటుంది. అంతేకాక గుండ్రంగా ఉంటుంది. అయితే ఈ ఆలయంలోని ధ్వజస్తంభం గర్భగుడి ఎంత ఎత్తుగా ఉంటుందో అంతే ఎత్తు ఉంటుంది. ధ్వజస్తంభం గుండ్రంగా కాకుండా నాలుగు పలకలను కలిగి ఉంటుంది. ముఖ్యంగా ధ్వజస్తంభం మూల విరాట్కు ఖచ్చితంగా ఎదురుగా ఉంటుంది. అయితే ఇక్కడ ధ్వజస్తంభం మూల విరాట్ విగ్రహానికి కొంత ఎడమవైపు ఉంటుంది. కొండను తొలిచి చేసిన స్తంభంపై చెక్కిన కాకతీయుల శిల్పకళ శైలి చూపరులను అబ్బురపరుస్తుంది. రాతితో నిర్మించిన ఏకశిల ధ్వజస్తంభం ఇక్కడ ప్రత్యేకత. మరో విశేషం ఏమిటంటే స్వామివారు దక్షిణముఖంగా ఉండడం. గర్భగుడిలో స్వామివారికి ఎడమవైపు లక్ష్మీదేవి, కుడివైపున అద్దాల మండపం ఉంటాయి. ధ్వజస్తంభం పక్కనే ఆంజనేయ స్వామి మందిరము, గుట్టపై సుబ్రహ్మణ్య స్వామి, విష్ణుమూర్తి, ఆంజనేయ మందిరము, శ్రీ వెంకటేశ్వర ఆలయం ఉన్నాయి. ఇక్కడున్న స్వామివారి కోనేరులో నీరు అన్ని వేళలా ఉంటుంది. వర్షాకాలంలో నీరు ఎక్కువై ఆలయంలోని స్వామివారి నాభి వరకు నీరు చేరుతుంది. ఆ సందర్భంలో అటు నీటిని బయటికి పంపుతారు. ఈ ఆలయంలోని మరో ప్రత్యేకత ఏమిటంటే నల్లరాతితో చెక్కిన సాయిబాబా విగ్రహము. నల్లరాతి సాయిబాబా విగ్రహం ఉన్న ఆలయము మన రాష్ట్రంలో ఇదొకటేనని చెప్తారు. స్వామివారి చూపు నేరుగా కాక ఓ వైపుకు చూస్తూ ఉండడం వల్ల ధ్వజస్తంభాన్ని అక్కడ ఏర్పాటు చేశారని స్థానిక పూజారులు చెప్తారు. ఇది ఇలా ఉండగా గర్భగుడిలోని మూల విరాట్కు ఎదురుగా ఒక రాతి స్తంభం భూమిలో నిలువుగా పాతిపెట్టబడింది పాతిపెట్టబడి ఉంది. దీనిలో మధ్యలో ఒక గంట కూడా కనిపిస్తుంది. దీన్ని మొక్కుబడులు తీర్చుకునే గోడ కోడె స్తంభంగా పేర్కొంటారు. వివిధ కోరికలతో ముఖ్యంగా సంతానం కోసం పరితపించేవారు ఈ స్తంభానికి తన తమను తాము దారంతో కొద్దిసేపు కట్టి కట్టేసుకుంటే ఫలితం ఉంటుందని చెప్తారు పూజారులు. స్వామివారికి మూడు పూటల పూజలు జరుగుతాయి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి క్షీరాభిషేకము, ప్రతి ఆదివారం అన్నదానం చేస్తుంటారు. నరసింహస్వామి పానక ప్రియుడు అంటారు. అందుకే నిత్యం పానకంతోనే స్వామివారికి అభిషేకం చేస్తుంటారు. ఇక్కడున్న ఆరున్నర అడుగుల ఎత్తుండే నల్లరాతి సాయిబాబాను భక్తులు శ్రీకృష్ణుని అంశగా భావించి శ్రీకృష్ణాష్టమి నాడు సాయిబాబాకు విశేష పూజలు నిర్వహిస్తారు. నరసింహస్వామి అవతరించినట్లుగా చెప్పే వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. శ్రావణ మాసంలో స్వామివారికి పవిత్రోత్సవాలు, అమ్మవారికి విశేష పూజలు జరుగుతాయి. దేవీ నవరాత్రుల సందర్భంగా దసరా నాడు స్వామిని అశ్వవాహనంపై ఊరేగిస్తారు. ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటంటే హిందువులతో పాటు ముస్లింలు కూడా తమ పెద్దల స్మారకార్థం ఏటా ఉగాది నాడు ఈ ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించి కానుకలు సమర్పించుకుంటారు. చాలా శతాబ్దాలుగా జరుగుతున్న ఎక్కడ లేని ప్రత్యేకమైన సాంప్రదాయం ఇది. అందువల్లే పెళ్ళైన కొత్త జంటలు, సంతానం లేని వారు ఎక్కువగా ఈ దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. తద్వారా తమ కోరికలు స్వామివారు మన్నించి సంతానం కలిగేలా దీవిస్తాడని భక్తుల నమ్మకము. రాతి ధ్వజస్తంభం పైన అత్యంత ప్రాథమిక రూపంలో గీసిన ఒక పక్షి వంటి రూపం ఉంది. అంటే దానిని నరసింహ అవతార ప్రాథమిక రూపమైన విష్ణుమూర్తికి వాహనమైన గరుత్మంతునిగా భావించి గీసి ఉండవచ్చు. అలాగే మరోపక్క ధ్వజస్తంభం పైన చేప వంటి ఆకారం కనిపిస్తుంది. బహుశా స్తంభం తొడుగు లోపల పరిశీలిస్తే దశావతారాలు పూర్తిగా ఉంటాయేమో. ఈ చేప మత్స్యావతారానికి ప్రతీకగా గీసి ఉండవచ్చు.
ఖమ్మం గట్టు నరసింహస్వామికి పానకంతో అభిషేకం చేయడం తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. అత్యంత ఉగ్రరూపుడైన స్వామివారిని శాంతింపజేసేందుకు పానకంతో అభిషేకం చేస్తారని స్థానిక పూజారులు చెప్తున్నారు. దేవాలయ ఆవరణలో ఉన్న విశాలమైన పార్కు ప్రధాన ఆకర్షణ. భక్తి భావంతోనే కాకుండా ప్రశాంత వాతావరణాన్ని అనుభవించేందుకు కూడా ఈ స్తంభ శిఖరి అత్యంత అనుకూలమైన ప్రాంతము. దక్షిణముఖంగా ఉన్న స్వామివారి ఆలయానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ ఆంజనేయ స్వామి. అందువలన దీన్ని దీన్ని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంగా చెప్తారు. ఇక ఇక్కడ ఉన్న గరుడ విగ్రహం కూడా చూడముచ్చటగా ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారికి పూజలు చేసి ముడుపులు, సర్పశిలలు సమర్పిస్తే ఫలితం సర్పదోష నివారణ జరుగుతుందని భక్తులు నమ్ముతారు. అందువల్ల ఇక్కడ అటువంటి శిల్ శిలలు ఎన్నో కనిపిస్తాయి. వివిధ ప్రాంతాల నుంచి ఖమ్మం పట్టణానికి రైలు, బస్సు సర్వీసులు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ఈ క్షేత్రానికి నూట తొంభై ఐదు కిలోమీటర్లు కాగా విజయవాడ నుంచి నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది.